అందరికీ karthikasuddaekadasi శుభాకాంక్షలు. bhodanaekadasi, utthanaekadasi అని అంటారు కూడా. ఓం నమో కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ కార్తీక శుద్ధ ఏకాదశికే bhodanaekadasi, దేవ ప్రబోధిని ఏకాదశి, utthanaekadasi అని కూడా అంటారు. ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగనిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశిగా అయింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. యజ్ఞవల్క్య మహర్షి ఈ రోజునే జన్మించారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చేసి మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి భోజనము చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని గురించి బ్రహ్మదేవునికి నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కంద పురాణంలో కనిపిస్తుంది. ఈ ఏకాదశి పాపాలను హరిస్తుంది. 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. కొండంత పత్తిని ఒక చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగా ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి రోజున ఉపవాస వ్రతం. ఈ ఏకాదశి రోజు మనం చిన్న మంచి పని అంటే ఏ పుణ్యకార్యం చేసినా అది మేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవు. ఈరోజు ఉపవాసం చేసిన వారికి సిరి సంపదలు, ఉన్నత స్థానం కలగడంతో పాటు పాప పరిహారము జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవటం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్ల పుణ్యము ఒక్కసారైనా ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి బ్రహ్మదేవుడు నారదుతో పలుకుతాడు. ఇంకనూ ఈ వ్రతంలో ఒక్కరికి చేసే అన్నదానం వలన సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితము లభిస్తుంది. వస్త్రదానం చేయడం వలన, పండ్లు దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇవ్వడం వలన ఈ లోకంలోనే కాక మరణానంతరము పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి. ఈ రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు అందరూ విష్ణులోకం చేరి కీర్తనలతోనూ భజనలతోనూ హారతులతోనూ శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారు. అందువల్ల ఉత్థాన ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు హారతిస్తారో వారికి అపమృత్యు దోషము తొలగిపోతుందని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి.
అందువల్ల అందరూ విష్ణుమూర్తికి హారతి ఇవ్వండి. కారణాల వల్ల హారతి ఇవ్వడం కుదరకపోతే దేవాలయానికి వెళ్ళండి. అక్కడ స్వామికి ఇచ్చే హారతిని కన్నులారా చూడండి. వీలైతే స్వామికి హారతి కర్పూరం సమర్పించండి. అపమృత్యు దోషము పరిహారము జరుగుతుంది. ఈ ఏకాదశి రోజు నేను ఉపవాసం ఉండి సాయంత్రం దీపం పెట్టుకొని తెల్లవారి ద్వాదశి గడియల్లో బ్రాహ్మణికి అన్నదానం సమర్పించుకొని, అంటే స్వయంపాకం సమర్పించుకొని ఇంటికి వచ్చి సాయంత్రం తులసి కళ్యాణం. ఆషాఢ మాస శుక్లపక్ష ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపకరించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు ఉత్థాన ఏకాదశిగా మేల్కొంటాడని పురాణాల వచనం. ఉత్థాన ఏకాదశి నాడు మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజు క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరించి తులసిని విష్ణువుని పూజించి దీపారాధన చేసడం వల్ల దీర్ఘ సుమంగళి వ్రతం ప్రాప్తించి సుఖ సంపదలు ఐశ్వర్యము కలుగుతాయని చెప్తారు. ఈరోజు పిండి దీపాలు, ఉసిరిక దీపాలు పెడతారు. తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి కళ్యాణం అయితే జరిపిస్తాం. ఇదండి karthikasuddaekadasi, utthanaekadasi గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.